విశాఖ టూరిస్ట్ ఆకర్షణలో సరికొత్తగా ఫ్లోటింగ్ బ్రిడ్జ్ వచ్చి చేరింది. విశాఖ బీచ్ ఇప్పుడు సరికొత్త టూరిస్ట్ డెస్టినేషన్ గా మారుతోంది. తీరం నుండి 100 మీటర్ల వరకు సముద్రంపై దీన్ని ఏర్పాటు చేశారు. 1,20,00,000 రూపాయల ఖర్చుతో దీన్ని నిర్మించారు. విశాఖ బీచ్ లో ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ను వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రారంభించారు. విశాఖను మరింత సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు వైవి సుబ్బారెడ్డి. తీరం వెంబడి అనేక సరికొత్త పర్యాటక ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఈ విషయానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఖాజా అందిస్తారు.
ఎస్, విశాఖ అంటేనే అందమైన సాగర తీరం, ఆహ్లాదకరమైన వాతావరణం. ఇక్కడ చూడముచ్చటైన పర్యాటక ప్రదేశాలు అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి. అలాగే పర్యాటకుల అనుభూతికి అనుగుణంగా ప్రత్యేకంగా ఇప్పుడు వారందరికీ ఒక అందుబాటులోకి వచ్చింది. ఇదే ఫ్లోటింగ్ ట్రాక్ అంటారు దీన్ని. చూడవచ్చు. ఇది ప్రత్యేకంగా ఒక ప్లాస్టిక్ ఇటుకలతో దీన్ని నిర్మించారు. దాదాపుగా 1.20 కోట్ల వ్యయంతో విఎంఆర్డి ఆధ్వర్యంలో దీన్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దీన్ని ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటారు. దాదాపుగా తీర ప్రాంతం నుంచి ఎండ్ వరకు 100 మీటర్ల దూరంతో దీన్ని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ప్లాస్టిక్ ఇటుకలతో దీన్ని నిర్మించి అందుబాటులోకి తీసుకొచ్చారు. అయితే ఈ ఉదయాన్నే దీన్ని ప్రారంభం కూడా జరిగింది. అయితే ప్రత్యేకంగా అన్ని భద్రతా కారణాల నేపథ్యంలోని అంత ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా పర్యాటకులకు అందుబాటులో రావడానికి 1-2 రోజులు పడుతుందని అధికారులు చెబుతున్నారు. ఇది ఇండియా వ్యాప్తంగా చూసుకుంటే దాదాపుగా మూడోది ఇది ఇటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్గా చెబుతున్నారు. దాదాపుగా చూడొచ్చు, ఇది ఎంతటి అనుభూతినిస్తుందో. ఆ చివరి వరకు వెళ్ళిన తర్వాత దానిపై నిల్చుంటే కేవలం కెరటాల మీదే తేలియాడుతూ ఆ కెరటాల అనుభూతిని ప్రత్యేకంగా పొందొచ్చు. ఆ ఎగిరే పరిస్థితి కూడా అక్కడ స్పష్టంగా ఉంటుంది. ఆ నేపథ్యంలోనే ఏదేదైతే ఈ పడవల్లో ప్రత్యేకంగా ఈ కోట్లతో లైఫ్ జాకెట్లతో వెళ్తారో అటువంటి జాకెట్లతోనే దీంట్లోకి అనుమతిస్తారు. పక్కన కూడా ప్రత్యేకంగా భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. రెండు వైపులా కూడా పడవల్లో ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. దీంతోపాటు గజ ఈతగాళ్ళను కూడా రంగంలోకి దింపి ఈ పర్యాటకులకు అందుబాటులోకి తీసుకొస్తారు. హై ఫ్లో ఏరియా కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా ఇటువంటి బ్రిడ్జ్ పెడితే ఇది పర్యాటకులకు ప్రత్యేక అనుభూతి కలుగుతుంది. కాబట్టి ఈ ప్రాంతంలో ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ను ఏర్పాటు చేశారు. అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా భద్రతా ఏర్పాట్లు చేసిన తర్వాత సందర్శకులకు అనుమతిస్తారు. లైఫ్ జాకెట్లను పెట్టిన తర్వాత ప్రత్యేక పర్యవేక్షణలో ఇక్కడ ప్రత్యేక అధికారిని కూడా ఇక్కడ నియమిస్తారు. దాంతోపాటు ఈ రెండు వైపులా కూడా ఒక పడవలతో పర్యవేక్షిస్తారు. అలాగే గజీతగాళ్ళను కూడా రంగంలోకి దింపి ప్రత్యేకంగా ఇక్కడ పర్యాటకులను అందుబాటులోకి తీసుకొస్తామని అధికారులు చెబుతున్నారు. మొత్తం మీద ఆర్కే బీచ్లో మిగతావన్నీ సీ హారియర్ మ్యూజియంతో పాటు అటువైపు సబ్మెరైన్ మ్యూజియం, దీంతో పాటు చాలా వరకు చూడముచ్చటైన పర్యాటక ప్రాంతాలు ఉన్నప్పటికీ ఇది ప్రత్యేకంగా ఇది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఒక ప్రత్యేక అనుభూతి కలిగిస్తుందని పర్యాటకులంతా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు తమకు అందుబాటులో వస్తుందని ఎదురు చూస్తున్నారు.